హాయ్ ఫ్రెండ్స్, మేం చేసే ఇంట్రెస్టింగ్ videos మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
Hello friends, welcome back to our channel. ఈరోజు మనం చెప్పుకునే టాపిక్, మీ దగ్గర కూడా పాత నాణాలు మరియు నోట్లు ఉంటే ఇంట్లో కూర్చుని మిమ్మల్ని కోటీశ్వర్లను చేయొచ్చు. మీ పాత నాణాలు, నోట్లను విక్రయించడం ద్వారా మిలియన్లు సంపాదించగల అనేక వెబ్సైట్లు ఉన్నాయి. మీరు పాత నాణాలు, కరెన్సీ నోట్లను సేకరించడం ఇష్టపడితే ఈ వార్త మీకు చాలా బాగా ఉపయోగపడుతుంది. ఈ పాత నాణాలు మరియు కరెన్సీ నోట్లు మిమ్మల్ని ధనవంతులను చేస్తాయి. అవును, ఆన్లైన్లో ఇలాంటి ప్లాట్ఫామ్లు చాలానే ఉన్నాయి. ఇక్కడ మీరు ఒకటి మరియు రెండు రూపాయల పాత నాణాలు, ఒకటి, రెండు మరియు ఐదు రూపాయల కరెన్సీ నోట్లను అధిక ధరలకు విక్రయించడం ద్వారా వేల రూపాయలు సంపాదించవచ్చు. ఇవి మార్కెట్లో ట్రెండ్కు దూరంగా ఉన్నాయి. న్యూమిస్మాటిక్ అంటే పాత నాణెం మరియు పథకాలు సేకరించేవారు అని అర్థం, మరియు నోటాఫిలిస్టులు అంటే కరెన్సీ నోట్ కలెక్టర్లు అని అర్థం. వీరు అరుదైన నాణాలు మరియు నోట్ల కోసం వెతుకుతూ ఉన్నారు. మీ దగ్గర కూడా అలాంటి నాణాలు, నోట్లు ఉంటే మీరు వాటిని అమ్మడం ద్వారా డబ్బు సంపాదించడానికి ఒక మంచి సమయం. పంతొమ్మిది వందల డెబ్బై ఏడు, డెబ్బై ఎనిమిది లేదా డెబ్బై తొమ్మిది సంవత్సరానికి చెందిన ఒక రూపాయి నాణెం మీకు నలభై ఐదు వేల వరకు పొందొచ్చు. అయితే దానిపై అప్పటి ఆర్థిక మంత్రిత్వ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ హీరూభాయ్ ఎం పటేల్ సంతకం చేయాలనేది షరతు. మాజీ ప్రధాని మొరార్జీ దేశాయ్ హయాంలో హీరూభాయ్ ఎం పటేల్ ఈ పదవిలో పనిచేశారు. అదే సమయంలో మాతా వైష్ణోదేవి చిత్రంతో కూడిన పది రూపాయల నాణెం కూడా ఆన్లైన్లో బాగా డిమాండ్ చేయబడింది. ఆర్బీఐ మాజీ గవర్నర్ డి సుబ్బారావు సంతకంతో కూడిన వంద రూపాయల నోట్ మరియు triple zero seven eight six number సిరీస్ని ఆన్లైన్లో పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదికి విక్రయించవచ్చు. అలాగే ఓఎన్జీసీ గౌరవార్థం తీసిన ఐదు రూపాయల పది నాణాలను రెండు వందల రూపాయలు కొనుగోలు చేస్తున్నారు. ప్రస్తుతం మీరు మీ పాత మరియు అరుదైన నాణాలు, నోట్లను విక్రయించగల అనేక వెబ్సైట్లు ఆన్లైన్లో అందుబాటులో ఉన్నాయి. వీటిలో కాయిన్ బజార్, ఇండియా మార్ట్, క్విక్కర్ కొన్ని ప్రధాన వెబ్సైట్లు. కాయిన్ బజార్లో పంతొమ్మిది వందల నలభై మూడులో విడుదలైన పది రూపాయల నోటు ఉంటే బ్రిటిష్ రాజుకు చాలా డిమాండ్ అయితే ఉంది. ఈ నోటుపై అప్పటి ఆర్బీఐ గవర్నర్ సిడి దేశ్ముఖ్ సంతకం ఉంది. దీనికి ఒకవైపు అశోక స్తంభం, మరోవైపు పడవ చిత్రం ఉంటుంది. దీనికోసం మీరు ఇరవై ఐదు వేల రూపాయల వరకు పొందొచ్చు. కాబట్టి మీ దగ్గర పాత Notes కానీ కాయిన్స్ కానీ ఉంటే మీరు ఈ ఛాన్స్ అసలు మిస్ చేసుకోవద్దు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.